నమస్తే, welcome to NCN news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పెంటపాడు రూరల్ మండలంలో 6.5 కోట్లతో అభివృద్ధి. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని పెంటపాడు, తాడేపల్లిగూడెం రూరల్ మండలాల్లో 6.30 కోట్లతో గ్రామంలోని రోడ్ల నిర్మాణానికి అనుమతులు వచ్చాయని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తెలిపారు. పెంటపాడులోని కె పెంటపాడు, ఉమామహేశ్వరం, యానాలపల్లి గ్రామాల్లో వివిధ రోడ్లకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా బొలిశెట్టి మాట్లాడారు. అభివృద్ధి విషయంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గం మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి సాయశక్తుల కృషి చేస్తామన్నారు. గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల గ్రామాల అభివృద్ధి కుంటుపడిందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి గ్రామ పంచాయతీల అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్నారు. ఎన్నికల వరకే రాజకీయాల్ని, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పార్టీలతో సంబంధం లేకుండా ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామన్నారు. నిధులు నేను తీసుకొస్తాను, నాకు సహకారం ఇవ్వండి అంటూ కూటమి నాయకులతో పాటు ప్రతిపక్ష నాయకుల్ని ఆయన కోరారు. ఎవరు అడ్డు వచ్చినా అభివృద్ధిని మాత్రం ఆపలేరని, పంచాయతీల అభివృద్ధికి ఇప్పటికే ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ ఈతకోట తాతాజీ, పెంటపాడు మండల జనసేన పట్టణ మండల అధ్యక్షులు పుల్ల బాబీ, వర్తనపల్లి కాశీ, తెలుగుదేశం నాయకులు కిలపర్తి వెంకట్రావు, దాసరి అప్పన్న, పాలూరి వెంకటేశ్వరరావు, తోట రాజా, కాలు గోపికృష్ణ మరియు ఉమ్మడి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఛాయాదాదేం ఆయంగోహ పుష్కరత్రణీం దశనం మాతరం పునః పితరం చ ప్రియం శుభః ప్రియం తతో దీపయామసి యత్తే మన్యోపరత్తస్య పృథివీమనుదద్దసే ఆదిత్యే విశ్వే తద్దేవా వసువచ్చ సమావరన్ మేదనే దేవి అవధాన్యలేంచండి. మేదనే దేవి వసుంధరాస్య శివావాసవి బ్రహ్మవర్చసా పితॄణాం స్తోత్రం చక్షుర్మనః దేవీ హిరణ్యగర్భిణి దేవీ పశుధరి సదానే సత్యాయనే సదా సముద్రవతి సావిత్రి ఆనోదేహి మహ్యాంగి మహోధరణి మహోదృష్టం శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణే ఇంద్రపత్ని సరసిజ వాయుమతి జలసైని స్వయం ధారాజ సత్యంతో పరమేధిని శోభరదత్తంగాయ విష్ణుపత్ని మహేం దేవి మాధవి మాధవప్రియ.
దాదాపు 60 లక్షలతో ఇవాళ శంకుస్థాపన కార్యక్రమాల్లో చేపట్టాం. దాన్ని విచ్చేసినటువంటి మా అన్నగారు ఈతకోట తాతాజీ గారు, కూటమి నాయకులు, అదేవిధంగా బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్, తోట రాజా గారికి, అదేవిధంగా కిలపర్తి వెంకట్రావు గారు, తెలుగుదేశం పార్టీ మండల ప్రెసిడెంట్ గారికి, పుల్లా బాబీ గారికి, అలాగే జనసేన పార్టీ ప్రెసిడెంట్ గారికి, మరి ప్రసాద్ గారికి, బీజేపీ పార్టీ మండల ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా కూటమి నాయకులందరికీ, ఇక్కడ ఉన్న గ్రామస్తులకి, సర్పంచ్ గారికి, ఎంపీపీ గారికి, అక్కడ అందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరి సహకారాన్ని అందిస్తూ ఉన్నా. కొంత సమయం ఉండి నన్ను గెలిపించారు, బాధ్యతను పెట్టారు. నేను బాధ్యత దిశగానే పనిచేస్తున్నాను తప్ప రాజకీయాలకు దూరంగానే పనిచేయాలని ఆలోచనతో ఉన్నాను. దయించి అందరూ సహకరించండి. ఎలాంటి బేసికి వెళ్ళొద్దు. నాకు ఎవరైనా సమానమే. దీంట్లో ఎలాంటి చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, మీరందరూ కూడా మన అనండి కానీ మాది అనే మాట అంటే చాలా బాధగా ఉంటుంది. కాబట్టి మనందరూ కలిసి మరి కార్యక్రమాలు చేద్దాం. ఇది నా ఒక్కడ అభివృద్ధి కాదు, ఇది చేస్తే మనందరి అభివృద్ధి, కూటమి తరపున అభివృద్ధి చెందినట్టు. కాబట్టి ఇవాళ 60 లక్షల రూపాయలే కాదు, వచ్చే 3-4 సంవత్సరాల్లో ఇంకో సంవత్సరం టైం ఉండగా అన్ని విలేజెస్ని కూడా మరి అభివృద్ధి చేసే దిశగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ మన దగ్గర అసలు నిధులు లేకపోయినప్పుడు కూడా కాంపౌండ్ డబ్బులన్నీ వాడేసి సచివాలయాలు సగం, పంచాయతీ ఆఫీసు సగం, రైతు భరోసా కింద సగం కట్టి మొత్తం ఆపేసిన ప్రభుత్వాన్ని మనం చూసాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు రాగానే ఏదైతే పల్లెలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి, కానీ సిల్లు తీసే డబ్బులు కూడా లేవు, సర్పంచులందరూ కూడా నిర్వీర్యం అయిపోయారు. కాబట్టి మనం మళ్ళీ పల్లెటూరుని జీవం పోయించాలనే ఆలోచనతో పనిచేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దాంట్లో భాగంగా మరి 400 విలేజ్లకి 1,00,000 రూపాయలు చొప్పున ఆయన సొంత నిధులను ఇవ్వడం మీరు అందరూ చూశారు. అంటే విలేజ్లో శానిటేషన్ చేయడానికి కూడా డబ్బులు లేవు, వరదలు వచ్చిన ప్రాంతం మునిగిపోయింది, వాళ్ళ కష్టాల నుంచి మనం ఆదుకోవాలని చెప్పి అందరూ శాసనసభ్యుల్ని విలేజెస్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అన్నీ కూడా మనం ఈ ఎవరియో డబ్బులు మనకి ఇవాళ ఈ డబ్బులు మనం తెచ్చుకుని మనం పనిచేసుకుంటున్నాం. యాక్చువల్గా కాంపౌండ్ అనేది ఉంటే ఆ రోజు మీరు వాడకుండా ఉంటే అన్ని గ్రామాలు ఇవాళ ఏదైతే నరేగా నిధులు, ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి మొత్తం అభివృద్ధి చేసే దిశగా ఉండేవాళ్ళు. కానీ ఈరోజు దురదృష్టవశాత్తు ఆ డబ్బులన్నీ కూడా నిర్వీర్యం చేసి పల్లెటూరుని ఎక్కడ కూడా పని చేయకుండా వివిధ కార్యక్రమాలు వాడుకుని యూసీలు ఇవ్వకుండా, అంటే యూటిలైజేషన్ సర్టిఫికేట్లు ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు విడుదల చేయలేదు. మరి ఇవన్నీ తెలిసి కూడా మూర్ఖత్వంగా బియ్యం చేసిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ టీము ఇక్కడ కొట్టు సత్యనారాయణ గారు కనీసం ఏం పట్టించుకోకుండా, మరి ఇవాళ మనం రాగానే మరి కళ్యాణ్ గారిని అడిగి 6 కోట్ల రూపాయలని ఇవాళ మనం తెచ్చుకోవడం జరిగింది. దాంట్లో 2,50,00,000 రూపాయలని ఇక్కడ ఈ కార్యక్రమాలకి పెంటపాడు ఇవ్వడం, ఉన్న డబ్బుల్ని రూరల్ మండలాలకి ఇవ్వడం, మొత్తం సమానంగా మొత్తం అన్ని కూడా అభివృద్ధి చెందాలని ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. మీ గ్రామానికి అన్ని కార్యక్రమాలు చేసే బాధ్యత నేను తీసుకుంటాను, నాది బాధ్యత, మీరు సహకరించండి చాలు. హౌసెస్ ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వాన్ని నమ్మి ఆ రోజున మన ప్రభుత్వం, నేను కూడా మున్సిపల్ చైర్మన్ పనిచేశాను, చాలా మందికి రూపాయి వచ్చి ఉన్న డబ్బులన్నీ ఆగిపోయినాయి. ఆ రోజు ఉన్న లోన్లు, ఆ లోన్లన్నీ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా 1750 ఇళ్ళని చంద్రబాబు నాయుడు గారు మనకి శాంక్షన్ చేశారు. ఇవన్నీ కూడా మన అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఆయన సుముఖంగా స్పందించి నాతో పాటుగా అందరు శాసనసభ్యులు కూడా అడగడం జరిగింది. సార్, చాలామంది మన నమ్ముకు ఇల్లు కట్టుకున్నారు, మనం డబ్బులు ఇవ్వలేకపోయాం, ఒక రూపాయి కొట్టి వదిలేశారంటే ఆ ఒక రూపాయి కొట్టిన వాళ్ళందరికీ కూడా ఉన్న బ్యాలెన్స్ని ఒక పండగ వాతావరణంలో ఇక్కడ మనందరం కలిసి చేసుకుందాం. ఎందుకంటే దాదాపు 3.5 కోట్ల రూపాయలు మన తాడేపల్లి కాన్స్టిట్యున్సీకి రాబోతూ ఉన్నాయి. అది నిరుపేదలకు చెందుతాయి, వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. కానీ మనకి ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాన్ని చెప్పవలసిన అవసరం మనకు ఉంది కాబట్టి మరి ఉన్నట్లుగా డబ్బులు లేవు, వీళ్ళు ఏం చేయగలరు అన్నారు. ఇవాళ పెన్షన్లు ఇస్తున్నాం, జీతాలు ఇస్తున్నాం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసాం. పాత డబ్బులు ఏదైతే మన చెప్పని ఆ వాగ్దానం ఇది మేము ఇస్తానని చెప్పలేదు, కానీ ఆ రోజు పవన్ ఏదైతే ఒక రూపాయి ఇచ్చామో వాళ్ళందరినీ మనం మోసం చేసేట్టు ఉంటుందని చెప్పి వాళ్ళందరికీ కూడా ఇవాళ నిధులు ఇస్తాం అనేది చాలా గొప్ప విషయం డబ్బులు లేని టైంలో. మరి ఆ డబ్బులన్నీ వచ్చేసినాయి. ఒక 2-3 రోజుల్లో మీ ఖాతాల్లోకి వచ్చి ఏర్పాటు చేస్తాం. దానికి మీరు అందరూ సహకరించండి. ఏదో పెంటపాడులో ఒక చోట, రూరల్లో ఒక చోట, అలాగే ఉడుంలో ఒక చోట కూటమి నాయకులు అందరితో కలిసి ఒక పండగ వాతావరణం తీసుకురావాలి. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, మనం చెప్పుకోలేకపోతున్నాం అన్న దిశగా ఉండకూడదు. మన నాయకుడు చేసే ప్రతి పనిని ప్రజలు తీసుకెళ్ళండి. ఇవాళ 3 నెలల కాలంలో బోల్డని విజయాలు సాధించాం మనం. పెన్షన్లో వాలంటీర్లు అయితే ఇవ్వలేరు, చచ్చిపోతున్నారన్నారు. ఇవాళ పెన్షన్లు అందరూ నాయకుల సమక్షంలో, అధికారుల సమక్షంలో ఇచ్చాం. ఇవాళ అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసాం. జీతాలు ఫస్ట్ తారీఖు నైట్ జీతాలు జమ అవుతూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు నమ్మకం కలిగించాం. ఇవాళ మళ్ళీ హౌసింగ్కి డబ్బులు ఇస్తున్నాం. ఎన్ని ఇళ్ళు కావాలంటే అన్ని ఇళ్ళు పెట్టుకునే కేంద్ర ప్రభుత్వ సహకారంతో మళ్ళీ యాప్ ఓపెన్ చేసాం. ఇవాళ ఇల్లు కావాల్సిన వాళ్ళకి, స్థలాలు కావాల్సిన వాళ్ళకి మళ్ళీ ఇచ్చే బాధ్యతని మనం తీసుకుందాం. ఇవన్నీ నిజంగా న్యాయంగా లేని వాళ్ళందరికీ కూడా మనం ఈ మన టైంలో అందరికీ న్యాయం చేసే బాధ్యత మనం తీసుకుందాం. మీరందరూ సహకరించండి చాలు. నాకు ఎలాంటి హెడేక్ తీసుకురాకుండా మనందరూ కలిసి ప్రయాణం చేసేందుకు మీరు వీలు కల్పించండి. అభివృద్ధి ఒక సంగతే నాకు వదిలేయండి. నేను కాళ్ళు ఏళ్ళ పడైనా సరే ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధిని నా భుజాన్ని వేసుకుంటాను. మీరందరూ నన్ను సాయం పట్టండి, నాకు సహాయం చేయమని చెప్పి కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలి, చేసే శక్తి భగవంతుడు ఇవ్వాలని కోరుకున్నాను. Thank you.